అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మన ప్రధాని మోదీ గారు రేపు మధ్యాహ్నం 12 గంటలకు రైతుల ఖాతాల్లోకి వారణాసి పర్యటనలో భాగంగా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 17 విడత నిధులనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ 17 విడత నిధుల కింద రైతుల ఖాతాల్లోకి మనకు కొంతమందికి 4000 రూపాయలు, మరికొంతమందికి 2000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు, అంటే జమ చేయబోతున్నారు. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఏ రైతులకు ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా జమ చేస్తారు, రైతులకు ఏం చేస్తే తొందరగా ఈ డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోదీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి రైతులకు ఈ డబ్బులను అమలు చేయడానికి తొలి సంతకం అయితే చేశారనమాట. ఇక pm kisan Samman Nidhi పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు సంవత్సరానికి 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలనైతే జమ చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇక ప్రధాని మోదీ గారు దాదాపు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 9 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి 20,000 కోట్ల రూపాయలను రేపు మధ్యాహ్నం 12 గంటలకు విడుదల చేయబోతున్నారు. ఇక ఆయన విడుదల చేసిన అనంతరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే pm kisan Samman Nidhi పథకానికి దరఖాస్తు చేసుకున్నారో, ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17 విడత 2000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక గతంలో కానీ ఇప్పుడు కానీ ఎవరైనా సరే eKYC చేసుకునే కారణంగా డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా eKYC చేసుకుంటే వెంటనే మీకు 16వ విడత 17 విడత రెండు ఒకేసారి 4000 రూపాయలు జమ అవుతాయి. మరికొంతమందికి 17 విడత 2000 రూపాయలు మాత్రమే జమ అవుతాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.